అరసాగండి మా.
ఈరోజు గ్రామ పంచాయతీ వేంపల్లె పంచాయతీ కార్యాలయం దగ్గర పంచాయతీ కార్మికులందరూ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి 5 నెలల వేతనాలు తక్షణమే ఇవ్వాలని చెప్పి గత 10 రోజులుగా ఆందోళన చేస్తున్న ఓ పక్క జిల్లా పంచాయతీ అధికారులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ, ఈఓపిఆర్డి కూడా నిర్లక్ష్యంగా సమాధానం ఇస్తున్నారు. కరెక్ట్గా పోయిన సోమవారం జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే 2 రోజుల్లో జీతాలు వేస్తామని చెప్పి డిపిఓ ప్రకటించినప్పటికీ 10 రోజులు గడిచిపోయినా కూడా ఇవిగో వేతనాలు అవిగో వేతనాలు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ తప్పుడు ప్రచారం చేస్తూ వేతనాలు ఇచ్చినామని చెప్పి ఒక పక్క తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. దీనికి అరికట్టాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళకి ఇవ్వాల్సినటువంటి 5 నెలల జీతాలు తక్షణమే వాళ్ళ ఖాతాల్లో జమ చేయాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. బ్యాంకు ఖాతాలు ఉన్నటువంటి వారందరికీ సరి చేస్తామని చెప్పినారు, సరి చేసినారు. ఇవిగో పడతాయి అవిగో పడతాయని చెప్పి 4 రోజులుగా కాలయాపన తప్ప కార్మికులకు ఒక్కరికంటే ఒక్కరికి వేతనం పడినటువంటి పరిస్థితి లేదు. గత 15 నెలలుగా కార్మికుల యొక్క వేతనాల నుంచి కటింగ్ చేసినటువంటి పిఎఫ్ డబ్బులు కూడా ఇంతవరకు చెల్లించలేదు. అలాగే ఎల్ఐసి డబ్బులు కూడా 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు అయిపోయిన డబ్బులు కూడా ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికైనా పంచాయతీ అధికారులు ముద్దు నిద్ర వీడి దసరా వస్తుంది, దాన్ని దృష్టిలో ఉంచుకొనైనా కూడా కార్మికుల యొక్క కుటుంబాలు ఈ దసరా పండుగ జరుపుకోవడానికైనా వేతనాలు చెల్లించాలని చెప్పి ఏఐటీయూసీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజలు ఏదైనా ఆరోగ్యానికి అనారోగ్యానికి గురైతే గన అది పంచాయతీ అధికారులే బాధ్యత వహించాలని చెప్పి ఏఐటీయూసీగా మరి జిల్లా అధికారులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.